అందరికీ నమస్కారం. మా అమ్మమ్మ నేర్పిన కూరగుమ్మడి పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మూకిడి పెట్టి మూకిడిలో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పుట్టుమినపప్పు, జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ తరుగు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని ఒక ఇరవై శాతం ఈ ఉల్లిపాయలు వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇరవై శాతం వేగితే సరిపోతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న కూరగుమ్మడి ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మరలా ఒకసారి అంతా కలిపేసుకుని చిటికెడంత పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అంతా వేసాక ఈ కారం అంతా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ పులుసు చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. గుజ్జంతా వేసేసుకున్నాక మరికొన్ని నీళ్లు పోసుకుని ఈ గుజ్జులో ఉండేటువంటి మరింత పులుపునైతే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా బెల్లం అయితే వేసాను. అలాగే చిటికెడు ఇంగవ వేసుకున్నాను. చాలామంది పోపులో వేసుకుంటారు, నేను ఇలా అయితే ఇంగవ వేసాను. ఇప్పుడు ఈ పులుసుని ఒక ఐదారు పొంగులు రానిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన గుమ్మడి పులుసు తయారైపోయిందండి. గుమ్మడి పులుసుకి చక్కని కాంబినేషన్ ముద్దపప్పు అండి. ముద్దపప్పు గుమ్మడి పులుసుతోటి భోజనం చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.